హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏంటి ఫ్లవర్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సప్త శనివారాల వ్రతంలో ఇప్పుడు లాస్ట్ వారం అండి. ఇంకా ఈ శనివారం నేను చేసుకునేది లాస్ట్ వారం, 7వ వారం అన్నమాట. సో ఇంకా 7వ వారానికి ఏమేం కావాలి అనేసి అన్నీ నేను ఈరోజు అరేంజ్ చేసుకోవాలి కదా, ఒకరోజు ముందే మనము అనేసి నేను బజార్కి వచ్చాను. ఇక్కడ 7 రకాల పూలు పెట్టాలి కదా స్వామివారికి అనేసి నేను 7 రకాల పూలు తీసుకుంటున్నాను. 7వ వారం అన్నమాట. సో అందుకే 7 రకాల పూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. నాకైతే అన్నీ ఒకే చోట దొరికేసాయి అన్నమాట 7 రకాల పూలు. సో ఇంకా అన్నీ నేను పూలు అయితే తీసుకుంటున్నాను. ఒకసారి పూలన్నీ చూసేయండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. సో చామంతి పూలు కలరు, ఈ వీటిల్లోనే చామంతి పూలల్లోనే 4 రకాలు ఉన్నాయి. వైట్, ఎల్లో, ఇది కాక ఆ కలరు, పర్పుల్ కలరు, పింక్ అన్నీ ఉన్నాయండి. అలాగే నేను కొన్ని కనకాంబరాలు కూడా పెట్టించుకున్నాను. చాలా తక్కువే పూలు. సో చాలా అంటే చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అందుకే ఇంకా నేను బజార్కి అయితే వచ్చేసాను తీసుకుందాం అనేసి. చూడండి, పూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్లవర్స్, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. అక్కడ ఇంకా చాలా కలర్ఫుల్ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయండి. ఇదిగో చూసేయండి, చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీ. మా బాబు కూడా చూస్తున్నాడు తీసుకుంటుంటే. అందుకు వీటిల్లోనే చూడండి 4 రకాలు ఉన్నాయి. రెడ్ రోజాలు కూడా ఉన్నాయి. ఎల్లో, వైట్ కలర్ అన్నమాట చామంతి, ఇంకా ఎల్లో కలరు. ఇక్కడే నాకు అన్ని 7 రకాల పూలు అయితే నేను ఒకే చోట అయితే తీసుకున్నానండి. నాకు అన్నీ ఒకే చోటే దొరికేసాయి అన్నమాట. అందుకు పూలైతే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఇంకా పూజ కావాల్సినటువన్నీ ఒకరోజు నైటే తెచ్చుకొని అరేంజ్ చేసేసుకుంటాను. అందుకే ఈరోజు ఇంకా ఈ పూలకైతే నేను ఈ పూల కోసం బజార్కైతే వచ్చాము, అన్నీ తీసుకున్నానండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అలాగే ఇంకా 7 రకాల పండ్లు కూడా తీసుకోవాలనేసి నేను ఒకేసారి పండ్లు కూడా తీసుకొని వచ్చాను ఇంటికి. ఎందుకంటే అన్నీ ఇంకా లాస్ట్ శనివారం కాబట్టి ఏడేడు పెట్టుకోవాలి కాబట్టి 7 రకాల పండ్లు, పూలు, 7 రకాల ప్రసాదాలు అన్నీ. అందుకే నేను ఒకరోజు ప్రసాదాలు మార్నింగ్ వండుకుంటాను. సో ఇప్పుడు నైట్కి నేను పండ్లు, పూలు, అన్ని తాంబూలాలు, స్వామివారికి ఏమేం కావాలి అన్నీ నేను ఒకరోజు ముందే తెచ్చి అరేంజ్ చేసుకున్నాను అన్నమాట. పండ్లు అన్నమాట అవి అన్నీ ఏడేడు పెట్టుకోవాలి కాబట్టి సో నేను 7 రకాలు తెచ్చుకున్నాను. 7 మందికి తాంబూలం ఇచ్చుకోవాలి, భోజనాలు పెట్టుకోవాలి అనుకున్నాను. అందుకే ఇంకా ఈ వీక్లో అయితే అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను అన్నమాట.
అలాగే నేను వీక్ వీక్ తులసిమాల అయితే తెచ్చుకుంటాను స్వామివారికి. వారం వారం తులసిమాల, సంపంగి మాల వేస్తాను నేను. అందుకే ఈసారి కూడా నేను తులసిమాల అయితే తెచ్చుకున్నాను. ఇవి చూడండి, ఇవి ఒక కలర్ ఫ్లవర్స్, అలాగే సంపంగి మాల, అమ్మవారికి జాజి పూలు కూడా తీసుకొచ్చుకున్నాను. తులసిమాల వారం వారం స్వామివారికి ఎంతో ఇష్టం కదా తులసిమాల. నేను వారం వారం అయితే స్వామివారికి వేసుకుంటాను. సో ఇప్పుడు 7వ వారం కూడా అన్నీ తెచ్చుకున్నాను. పండ్లు కూడా తెచ్చేసుకున్నాను. ఇక్కడ అరటి పండ్లు కూడా తెచ్చుకున్నాను తాంబూలంలో పెట్టి ఇచ్చేకి. అలాగే కాండువా కూడా తెచ్చుకున్నాను. ఎందుకంటే 7 మంది మగపిల్లలు చిన్నపిల్లలకి ఇచ్చుకోవాలి అనేసి స్వామివారు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి వెళ్ళినట్టు కాబట్టి నేను 7 మందికి కాండువాలు అయితే ఇచ్చుకోవాలని తీసుకున్నాను అన్నమాట. అమ్మవారికి బట్టలు, ఇంకా తాంబూలంలో బ్లౌజ్, వచ్చిన వాళ్ళకి జాకెట్, బ్లౌజ్ పీసెస్ కూడా నేను తెచ్చుకొని పెట్టుకున్నాను. వాళ్ళకు పండ్లు కూడా తెచ్చుకున్నాను అన్నమాట. అన్నీ తెచ్చుకొని నేను ఇక్కడ అరేంజ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ అన్ని దీపాలు కూడా నేను ఫ్రైడేనే అన్నీ క్లీన్గా కడిగేసుకొని తుడిచేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తమలపాకులు కూడా తెచ్చుకొని తాంబూలంలో పెట్టియాలి కదా అనేసి ఫ్లవర్స్ ఇవి ఇందులోనే 4 రకాల పూలు కూడా ఉన్నాయండి. అన్నీ కలిపి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఒకరోజు నైటే అరేంజ్ చేసుకుంటానండి. మళ్ళీ మనం మార్నింగే లేసి ఇవన్నీ చేసుకోలేం కదా అనేసి నేను అన్నీ నైటే ఇట్లా అన్నీ తెచ్చేసి పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ లేస్తానే పూజ స్టార్ట్ చేసుకుంటాను. నేను మార్నింగ్ కూడా 3 o'clockకే లేసేస్తానండి. ఎందుకంటే 6 లోపు నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను ప్రతి వీకు. ఆరో వారం వీకు వీడియో మిస్ అయింది, అందుకే ఏడో వారం వీడియో అయితే పెడుతున్నాను. సో అది తీసాను, అది ఎలాగో డిలీట్ అయిపోయిందండి, అందుకే వీడియో పెట్టలేదు. ఇంకా చూస్తాను ఉందేమో చూసి ఆ వీక్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నేను. సో అందుకే ఇప్పుడు ఇది లాస్ట్ వారం 7వ వారం అన్నమాట. ఇంకొక వారం కూడా చేయాలి. స్వామివారికి వడ్డీ అంటే చాలా ఇష్టం కదా. సో 8వ వారం కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను. తులసిమాల చూడండి ఎంత ఫ్రెష్గా ఇచ్చాడో. తమలపాకులు వచ్చిన వాళ్ళకి. సో తులసిమాల అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి నేను ప్రతి వీక్ తులసిమాలతోనే అలంకరించుకుంటాను స్వామివారిని. వచ్చిన వాళ్ళకి సో భోజనాలు తాంబూలం అయితే ఇచ్చుకోవాలని అనుకున్నానండి. అందుకే అవి కూడా అరేంజ్ చేసేసుకుంటాను. మామిడాకులు కూడా మా వారైతే మామిడాకులు కూడా తీసుకొని వచ్చారు. సో లాస్ట్ వారం కదా, చాలా బాగా చేసుకోవాలి అనుకున్నాను. అందుకే నేను తోరణాలు కట్టుకొని చేసుకోవాలనేసి అవి కూడా మామిడాకులు కూడా తెచ్చి పెట్టేసుకున్నాను. నైటే వాష్ చేసేసుకున్నాను. ఇక్కడ తులసమ్మను కూడా నేను నీట్గా బాగా కడిగేసుకొని అలంకరించుకున్నానండి పసుపు కుంకుమతో. నేను ఒకరోజు ఆ రోజు నైటే రెడీ చేసేసుకొని అన్నీ పెట్టుకున్నాను.
తులసమ్మని కూడా అలంకరించుకొని పెట్టుకున్నాను, పూజకు రెడీ చేసుకున్నాను మార్నింగ్కి. చాలా బాగున్నాయి కదా మామిడాకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా నైట్ అన్నీ అరేంజ్ చేసుకొని పొద్దున్నే పూజకైతే రెడీ చేసుకున్నాను గైస్. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, bye.